హాయ్ మిత్రులరా, ఈ వీడియో నేను ఆరు నెలల క్రితము షూట్ చేసి పెట్టాను, అయితే అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు కొంచెం ఈ అన్వేషణకు కొంచెం బ్రేక్ తీసుకుందాం అనుకునే క్రమంలో ఈ పాత ఉన్న వీడియోస్ అన్నీ స్టోరేజ్లో ఉన్నాయి. వాటిని మొత్తం క్లియర్గా వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ మీకు అప్లోడ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా మంచి విలువైన సమాచారము. బౌద్ధం ఎలా ఆక్రమణకు గురైందో అని చెప్పడానికి ఇది కూడా ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు ఈ వీడియో. ఈ నాగజాతి వంశీయులు, నాగజాతి ప్రజలు నిర్మించుకున్న నిర్మాణాల్లోకి వైదికులు ఎలా ఎంటర్ అయ్యారు, ఏ కాలంలో ఎంటర్ అయ్యారు అని చెప్పడానికి ఒక వీడియో మేము చేస్తున్నాను. ముందు ఇక్కడ ఈ బోర్డు పైన పురావస్తు శాఖ వాళ్ళు ఏం రాశారో అది చదివి వినిపిస్తాను. అక్కడ ఏం దొరికాయి, ఏం లభించాయి అనేది కూడా పురావస్తు శాఖ వాళ్ళే ఒక బోర్డు నిర్మించారు, అక్కడ స్థాపించారు. అది చదివి వినిపిస్తాను చూడండి. ఆ తర్వాత నేను మళ్ళీ సబ్జెక్ట్లోకి వస్తాను మిత్రులారా, ఓకేనా? Thank you. చూస్తూనే ఉండండి.
బౌద్ధ స్తూపము ఫణిగిరి గ్రామం నా బౌద్ధ స్తూపం ఫణిగిరి గ్రామం నాగార మండలం సూర్యాపేట జిల్లాలో ఇది తెలుస్తుంది. ఫణిగిరి గ్రామంలో నున్నగుట్టపై బౌద్ధ మత ఆనవాళ్ళు గుర్తించడమైనది. ఈ స్థలము నేల భాగం నుండి దాదాపు నూట యాభై ఫీట్ల ఎత్తులో కలదు. సూర్యాపేట నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్ దూరంలో కలదు. తూర్పు పదిహేడు పాయింట్ ఇరవై ఐదు మరియు ఉత్తరము డెబ్బై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది రేఖాంశములు కలిగినది. సంస్కృతంలో ఫణి అనగా పాము, గిరి అనగా కొండ అని అర్థం. ఈ రెండిట్లో ఏర్పడిందే ఫణిగిరి. ఈ గుట్ట కూడా పాము ఆకారం వల్లే ఉంటుంది. ఈ స్థలం గ్రామానికి ఉత్తర దిశ భాగంలో ఉంటుంది. ఈ స్థలం మొదట పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో ఉపరితల పరిశోధన గావించి త్రవ్వకాలు జరిపారు. ఇందులో మహాస్తూపము, సమావేశ మందిరము, విహారాలు, గజపుష్టకారపు చైత్య గృహాలు, సున్నపు పలకలపై మలిచిన బౌద్ధ జాతక కథలు, చిహ్నములు, బ్రాహ్మలిపి శాసనములు మొదలగునవి బయటపడినాయి. ఈ స్థలము శాతవాహన మరియు ఇక్ష్వాకుకు ఇక్ష్వాకుల కాలమునకు చెందినది. ఇచ్చట మహాతలవర నాణెములు, ఇక్ష్వాకుల రాజైన నిలువెత్తు సున్నపు బోధిసత్వ విగ్రహము మరియు తొలి చారిత్రక ఆధారాలు సామాగ్రి అంటే క్రీస్తు పూర్వం ఒకటి నుండి క్రీస్తు శకం మూడవ శతాబ్దం వరకు అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాలు చరిత్ర వస్తువులు బయటపడినాయి. అమరావతి, నాగార్జునకొండ మరియు గోలి త్రవ్వకాల తర్వాతనే ఇలాంటి జాతక శిల్పాలు అంటే ప్యానెల్స్ కేవలం ఫణిగిరిలో లభ్యమైనాయి.
మిత్రులారా, ఇక్కడ మనము ఫణిగిరి కొండ దగ్గర ఉన్నాం, అంటే బౌద్ధ స్తూపం దగ్గర ఉన్నాం. అయితే ఫణిగిరి కొండ దగ్గర ఇక్కడ ఒక పురాతనమైన టెంపుల్ కనపడుతుంది. ఈ టెంపుల్ లోపల ఏముంది, అసలు ఏ ఈ టెంపుల్ యొక్క చారిత్రక చరిత్ర ఏంటిది, ఇది బౌద్ధ స్తూపం కాలం నాడే ఉందా లేకుంటే మధ్యకాలంలో నిర్మాణం జరిగిందా అనేది లోపల పూజారి ఉన్నట్టున్నాడు. ఆయన అడిగి మళ్ళీ విషయాలు మీకు చెప్తాను.
మిత్రులారా, పూజారి కూడా పెద్దగా అబద్ధం ఆడలేదని తెలుస్తుంది. ఆయన ఈ యొక్క నిర్మాణం గురించి చెప్తూ ఎవరు నిర్మించారు అని చెప్పలేదు, కానీ ఇది చారిత్రకమైనది, దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని చెప్పేసి మాత్రం చెప్పగలిగాడు. సంతోషకరం. అంటే కొంతమంది పూజారులు ఏమో మాకు తెలియదండి అని దాటవేస్తారు, ఈయనైతే కొంచెం పాజిబిలిటీని చెప్పాడు. అయితే ఇక ఈ విగ్రహాలు ఎందుకు వచ్చాయి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఎందుకు వచ్చాడు, ఆంజనేయుని పాత్ర దాదాపు ఫోర్టీన్త్ సెంచరీలో వస్తుంది, పద్నాలుగో శతాబ్దంలో వస్తుంది. మరి ఈ విగ్రహాలు ఎందుకు వచ్చాయి? ఇక్కడ రామానుజాచారి పన్నెండవ శతాబ్దంలో ఉన్న రామానుజ రామానుజాచారి రెండు వేల సంవత్సరాల క్రితం ఏం సంబంధం అని అడిగితే ఆయన సమాధానము దాటేశాడు చెప్పాలంటే. అంటే ఇవన్నీ బయట పెట్టాల్సి వస్తుందని చెప్పేసి ఆయన పూర్తి టెంపుల్ విషయాల్లోకి రాలేదు పూజారి గారు. ఓకే, ఇక మన ప్రయత్నం మనం చేద్దాము. అయితే ఈ యొక్క మందిరం గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే వెళ్ళాలి. ఇది నాగజాతి ప్రజలు, అంటే నాగులు, నాగజాతి రాజులు అని చెప్పుకుంటూ పోతే ఈ శాతవాహన ఇక్ష్వాక రాజులు కూడా నాగజాతి కిందకే వస్తారు. ఎందుకంటే ఇక్కడ చరిత్ర ఏం చెప్తుందంటే ఈ ఫణిగిరి కొండని నాగజాతి పాలకులు అని చెప్పేసి చరిత్ర చెప్తుంది. మరి నాగజాతి పాలకులు అంటే ఈ నిర్మించిన వాళ్ళు ఇక్ష్వాక వంశము, శాతవాహన వంశం, ఈ రెండు ఒకే కాలంలో వస్తాయి. ఇక్ష్వాకులు కేవలం డెబ్బై సంవత్సరాలు మాత్రమే పరిపాలించారు ఈ దేశ చరిత్రలో. శాతవాహనులు నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించారు. అయితే వీరిద్దరు నాగజాతి కిందికే వస్తారనేది మనకు అంచనా వేసుకోవాలి. ఇకపోతే ఈ మందిర నిర్మాణంలోకి వెళ్తే పైన చైత్య పైన వచ్చేసి విహారం ఉంది కొండపైన, బౌద్ధ విహారము, బౌద్ధ ధార్మిక స్తూపము, సారీ ఒక ధాతుగర్భ స్తూపము, అలాగే చైత్య స్తూపాలు, విహారాలు. పైన బౌద్ధానికి సంబంధించిన ఒక యూనివర్సిటీ లేకపోతే ఒక పాఠశాల, ఒక వైద్యశాల పైన ఉన్నప్పటికీ కింద ఇక వి చైత్య విహారం ఇది. అంటే చైత్య విహారం అంటే బుద్ధుడిని ఒక ఆరాధించేది. ఇక్కడ స్తూప కల్చర్ ఉంటుంది. ఎందుకంటే ఈ నిర్మాణాలు చూస్తే ఆ కాలం నాటి నిర్మాణాలు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ నిర్మాణాలు అంటే ఈ ప్లేన్ నిర్మాణాలు ఉంటాయి, అంటే శిల్ప కల్చర్ తక్కువ ఉంటుంది. అప్పటికి శిల్పాలు ఇంకా గాంధార శిల్ప రాలేదు, శిల్ప కల్చర్. ఇక్కడ ఈ పెట్టిన ఈ నల్లరాతి విగ్రహాలు అన్నీ తర్వాత కాలం నిర్మించిన విగ్రహాలే. మనం చూస్తున్నది ఎంట్రన్స్లో ఈ వీరభద్రుని కల్చర్ వస్తుంది.
కాపలాదారుడుగా వీరభద్రుడు అలా అలా చేయి కత్తి నిల భూమికి పొడిచి ఆయన చేయి చేయి ఊత పొడిచి నిలబడి ఉంటాడు. అయితే దానికి నాలుగు చేతులు పెట్టారు ఆ విగ్రహానికి. ఇంకా పోతే ఈ స్తంభాలు మనం గమనిస్తే మామూలుగా వజ్రయాన కల్చర్కి, హీనయాన కల్చర్కి, మహాయాన కల్చర్కి, ఇవి హీనయాన కల్చర్లో నిర్మించిన మందిరం. ప్లేన్గా ఉంటాయి, ఎక్కడ శిల్పాలు చెక్కడం కానీ లేకుంటే స్తంభాన్ని డిజైన్గా ఆ రంగు చాలా శిల్ప డిజైన్తో నింపుతారు. అలాంటిది ఏం లేదు, ప్లెయిన్గా ఉండడం జరుగుతుంది. చెక్కడం జరిగిందంటే ఇది క్రీస్తు పూర్వము ఒకటో శతాబ్దం నాటిది అని మనం చూసుకోవాలి. ఇక మామూలుగా ఎక్కడ పోయినా మా బుద్ధుని తల్లి మహామాయ అని చెప్పొచ్చు. ఆ కాలంలో కూడా సిరి అని పేరు, సిరి అంటే లక్ష్మి అని అర్థము. సిరి అని పేరుతో కూడా మన పురా ఇది చరిత్రలో తెలుస్తుంది. సో ఇక్కడ లోపలికి వెళ్తే మనము లోపలికి వెళ్తే చూడండి, అక్కడ మామూలుగా ఇది కొండ గుహకు అనుకొని నిర్మించిన నిర్మాణం. ఇది కొండ గుహ నిర్మించిన నిర్మాణం. గోడలకు ఆ నిర్మాణాల్లో ఆ గుహలకే చెక్కిన శిల్పాలకు వీళ్ళు కనిపించకుండా రంగులు వేశారు. అక్కడ కనిపించకుండా రంగులు వేశారు. పక్కన చూస్తే ఇక చూశారు కదా, తర్వాత కాలంలో వచ్చిన వీళ్ళు ఈ యొక్క ఆచార్యులు చెప్తే మనము ఆచార్యులు అంటే వీళ్ళు నువ్వు ప్రజెంట్ ఎనభై ఏడో ఆచార్య మఠం నడుస్తుంది, శంకరాచార్య మఠం. అంటే ఆచార్యులు అంటే దాదాపు ఎనిమిదో శతాబ్దం నుంచి ఉన్న ఆచార్యులు, పన్నెండో శతాబ్దంలో రామానుజాచార్యులు, మధ్యాచార్యులు. అంటే ఇక్కడ ఆచార్య శిల్పాలు వచ్చాయి. అంటే ఏ కాలం నుంచి మొదలైంది ఆచార్య మఠం అంటే ఎనిమిదవ శతాబ్దం నుంచి ఆదిశంకరాచార్య మఠం స్టార్ట్ అయిందనేది వీళ్ళే చెప్తున్నారు బ్రాహ్మణ సమాజం. అయితే ఆదిశంకరాచార్యుడు కూడా కల్పితమే, ఆయనని కల్పించారు. ఇవన్నీ పన్నెండు పదమూడు పద్నాలుగు శతాబ్దంలో రాసుకుంటూ వచ్చారు అనేది కూడా కొంత తెలుస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఈ ఆచార్య యొక్క శిల్పాలు అంటే ఈ బ్రాహ్మణ గురువుల శిల్పాలు మాత్రం చారిత్రకమైనటివి కాదు, పురాతనమైనటివి కాదు. ఎందుకంటే అవి తర్వాత కాలంలో వచ్చాయనేది చెప్పాలి. ఇక్కడ చూడండి, ఈ కొండలకు కూడా ఎక్కడ చూడు అంటే ఆ శిల్పాన్ని తర్వాత కాలంలో ఆంజనేయ స్వామిని చెక్కి అక్కడ పెయింటింగ్ వేయడం. అంటే ఇది ఇక్కడ మనం కార్బన్ డేటింగ్ చేస్తే అన్నీ బయటపడతాయి, అన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే ఆ కాలం నాటి శిల్ప కల్చర్ ఏంటిది అనేది కూడా బయటకు వస్తుంది. ఇక్కడ ఇది ఒక కొండకు ఆనుకొని నిర్మాణాన్ని నిర్మించి అక్కడున్న నాగజాతి ప్రజలకు ఒక చైత్యాన్ని, అంటే వీళ్ళు వచ్చి బౌద్ధ భిక్షువులే కాదు, అలాగే ప్రజలు, సాధారణ ప్రజలు, రాజులు కూడా ఈ యొక్క బౌద్ధ చైత్యాన్ని, అంటే బుద్ధుడు అంటే నా ఒక ఒక ఈ బుద్ధుడు అని కాదు, తథాగత్ బుద్ధుడు అనేది కాదు, బౌద్ధ ఒక హోదా, బౌద్ధానికి సంబంధించిన ఒక ఆరాధన మందిరం అది. ఇక్కడ ఇది కూడా చూడండి, ఇది కూడా తర్వాత కాలంలో చెక్కిన శిల్పాలే చెప్పాలంటే. లేదా ఏ అది పూర్తి గమనిస్తే ఆ శిల్పాన్ని ఏ కాలం నాటిదని పక్కన పెడితే పాతదైనప్పటికీ వీళ్ళు పూర్తి కనిపించకుండా ముఖాలకి అదే పెట్టడం, నామాలు పెట్టడము, లేకుంటే ఇంకా విభూతి పూయడము, ఈ శిల్ప కనిపించకుండా చేసే అలవాటు బ్రాహ్మణ సమాజానికి ఉంది. ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే ఇదేమి చారిత్రకమైన మందిరం కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇక్కడ చూడండి, ఇది పూర్తి ఆ కాలం నాటి ద్వార మార్గం. అంటే ఈ ద్వార మార్గము తర్వాత మండపం కింది కింద వస్తుంది. ఇక్కడ చూడండి, పూర్తి ఇక్కడ ఈ ద్వారం ద్వారా బయటికి వచ్చేవారు అనేది తెలుస్తుంది. ఈ ద్వారం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మునిగిపోయింది. అంటే దాదాపు ఇంకా ఒక నాలుగు ఐదు అడుగుల లోతులో మట్టి పూడ్చిపోయింది, పూడ్చబడ్డదా పూడ్చిపోయిందా అనేది తెలు తెలుస్తుంది, అంటే తవ్వితే తెలుస్తుంది. ఇక్కడ పైన మండపం ఉంటుంది. ఆ మండపాలంటే అంటే మీరు బాగా గమనించాలి, పూర్వము అంటే ఆ కాలంలో కూడా పెళ్ళిళ్ళు, పేరెంటాలు అన్నీ సాంప్రదాయబద్ధంగానే ఉండేటివి. అంటే బౌద్ధ సాంప్రదాయ పద్ధతులు నడిచేటివి. అంటే ఏదో ఆ కాలంలో కొత్తగా పెళ్ళిళ్ళ సిస్టమ్ కావచ్చు, వైవాహిక జీవితాలు కావచ్చు, అన్నీ బ్రాహ్మణ సమాజం నుంచే వచ్చాయని కూడా కూడా పొరపాటే. అసలు కాపీ పేస్ట్ చేసుకున్నారు ఈ బ్రాహ్మణ సమాజం అన్ని సిద్ధాంతాలు, అన్ని ఆచారాలు ఏమంటే చేసుకొని వీళ్ళ వీళ్ళ వైదికానికి సంబంధించి అంటే వైదిక కల్చర్ని దాంట్లో పొందుపరిచారు. అంతే తప్పితే ఇక్కడ వాళ్ళు కొత్తగా కనిపెట్టింది ఏం లేదు. బౌద్ధం యొక్క సాంప్రదాయాన్ని కట్టు బొట్టు అన్ని సాంప్రదాయాలు ఈరోజు బొ బొట్టు సాంప్రదాయము, సింధూర కల్చరు మొత్తం బౌ బౌద్ధం సంబంధించి సింధూర సింధు నాగరికత నుంచి వచ్చింది ఆ కల్చర్. ఇప్పుడు చూడండి, నాగజాతి శిల్పాలు కూడా చూడవచ్చు ఇక్కడ. నా మొదట ఇక నాగజాతికి సంబంధించిన శిల్పాలు ఇవి పురాణమైనటివా లేకుంటే కొత్తవా పక్కన పెడితే ఈ యొక్క ఈ ప్రాంతమంతా నాగజాతికి సంబంధించింది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ ఒక చరిత్ర చెప్తుంది. మనం చెప్పేదేదో నేనేదో పని పాట లేకుండా వచ్చి ఆ గుళ్ళలోకి దూరి ఇది ఆ గుడి ఈ గుడి అని చెప్పడానికి లేదు. చరిత్రని చరిత్రని నేను కాదన్నా నేను పోయినా ఇంకెవరు వద్దనిక లేదు. కాబట్టి మిత్రులారా, ఇది పరిపూర్ణంగా నాగజాతి ప్రజలు నిర్మించుకున్న బౌద్ధ మందిరం అని గుర్తించుకోండి. నమో బుద్ధాయ.